అన్నప్రసాద వితరణ చేయడం ఎంతో పుణ్యమని కర్మన్ఘాట్ వెంకటేశ్వర ఆసుపత్రి ఎండీ డాక్టర్ రాముని వేణుగోపాల్ అన్నారు. కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చంపాపేట ప్రధాన రహదారిలోని కావ్య శానిటేషన్ వ్యాపార సముదాయం ముందు మంచుకుంట పద్మజారామూర్తి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా వారి సహకారంతో ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పదన్నారు. ప్రతి నెల అమావాస్య రోజు కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. సుమారు 500 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కర్మన్ఘాట్ హనుమాన్ దేవాలయ ధర్మకర్త, రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి, కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు బిల్లకంటి కిరణ్ కుమార్ గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అనంతుల రవిశెట్టి, ఆకుల సంతోష్ కుమార్ గుప్తా, ఆకుల రమాకాంత్ గుప్తా, పద్మనారాయణ, కూన సతీష్ గుప్తా, కొర్నాల కిరణ్ కుమార్ గుప్తా, వీరమల్ల సురేష్ గుప్తా, బీజాల శ్రీను గుప్తా, అరుణ్ తేజ గుప్తా, సరాబ్ రత్నం గుప్తా, హనుమంతు, బిల్లకంటి శ్రీనివాస్, కృష్ణయ్య, భవనారి బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ శ్రీ డాక్టర్ రాముని వేణుగోపాల్ గారు, శ్రీ సాయి వెంకటేశ్వర హాస్పిటల్ వారు, వారికి కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం. కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాలవెల్లి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాలవెల్లి పాహి మాం.
అరుణ్, గ్లాస్ అందుకో, గ్లాస్. లోపల ఉంది.
కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి. కర్మ బంధ విమోచని తల్లి, కర్మ బంధ విమోచని తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాలవెల్లి పాహి మాం.
కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడు ప్రతి నెల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇది 8వ నెల. దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలాగా ప్రతి నెల అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల మనకు దాత శ్రీమతి మంచుకొండ పద్మజ, శ్రీ మంచుకొండ రామూర్తి దంపతులు వారి వివాహ మహోత్సవ సందర్భంగా వారి కూతురు లాస్య ఈ కార్యక్రమానికి మనకు సహకరించింది. వారి సహాయ సహకారాలతో కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ నెల నిర్వహించడం జరుగుతుంది. వీరు ఇంతకుముందు కూడా మనకు ఈ 8 నెలల్లో ఒక నెల మనకు ఇంతకుముందు కూడా సహకరించారు. పోయిన నెల మనకు అన్నదాత శ్రీ భవనారి బ్రహ్మం దంపతులు, వచ్చే నెల మనకు అన్నదాత శ్రీ దేవ్ జ్యువెలర్స్ సిద్దంబర్ బజార్ చెక్లం రామచంద్ర దంపతులు. ఈ కార్యక్రమాన్ని ఎప్పటికీ ఇలాగే అందరి సహకారంతో ఎప్పటికీ ఇలాగే నిర్వహించాలని అందరి సహకారంతో కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై వాసవి.
మాత వందనాలు తల్లి వైశ్యుల మాత, వాసవి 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 మాత, వందనాలు తల్లి వైశ్యుల మాత.
మాత కామిత వరదాత శ్రీకర చరణి శ్రీ భవాని శ్రీ కన్యకామాత కామిత వరదాత శ్రీకర చరణి శ్రీ భవాని త్రిభువన పాలిని లీలా వినోదిని, త్రిభువన పాలిని లీలా వినోదిని, దీన జనావన దివ్య కరుణే, దీన జనావన దివ్య కరుణే, శ్రీ కన్యక శ్రీ భవాని శ్రీకర చరణే శ్రీ.
భయ్యా వెహికల్స్ ముందర పెట్టాలి, మీకు చెప్పిన ఆల్రెడీ.
కర్మబంధ విమోచనే తల్లి, ఓం
కర్మన్ఘాట్ సంఘం నిర్వహిస్తున్నటువంటి ఈనాటి అన్నదాన కార్యక్రమాన్ని వచ్చిన కమిటీ సభ్యులందరికీ, అలాగే
వరద శుభద సర్వశాస్త్ర రూపిణి, వరద శుభద సర్వశాస్త్ర రూపిణి, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మా.
మా వివాహ మహోత్సవ సందర్భమున కర్మన్ ఘాట్ ఆర్యవైశ్య సంఘం తరపున అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన బిల్లకంటి కిరణ్ కుమార్ గారికి, మరియు రవి గారికి, మిగతా అందరి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. ఇటువంటి ఒక కార్యక్రమం చేయడం, అందులో మేము పాల్గొనడం మాకు సంతోషము. మళ్ళీ మా దేవి అమ్మవారి ఆశీర్వాదం ఉంది అని కోరుకుంటున్నాము. దానివల్ల ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో జరపాలని, అమ్మవారు ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఇట్లాంటి సేవ చేరుకోవాలని, ఇలాంటి కార్యక్రమం సక్సెస్ఫుల్ గా ఆర్గనైజ్ చేస్తున్న కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సభ్యులు అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చాలా జరపాలని కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు ఆ కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సభ్యులందరి మీద కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు. జై వాసవి.
జై వాసవి.
మా వివాహ మహోత్సవం.
ఈరోజు మా వివాహ మహోత్సవం సందర్భంగా కర్మన్ ఘాట్ ఆర్యవైశ్య సంఘం తరపున ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. సో దీనికి సహకరించిన సంఘం సభ్యులకి, ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు. సో ఇలాంటివి మున్ముందు జరగాలి, బాగా జరగాలని, చాలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం కర్మన్ఘాట్ శాఖ వారు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు వారందరికీ కృతజ్ఞతలు. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేసి మన వైశ్య కులం వారి యొక్క దాతృత్వాన్ని చాటుకోవాలని, ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై వాసవి.
జై వాసవి. కర్మన్ఘాట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి నెల అన్నదానం చేయాలనే సంకల్పంతో గత 8 నెలలుగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం దాతల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల మనకు అన్నదాత శ్రీ మంచుకొండ పద్మాజ రామ్మూర్తి దంపతులు వారి వివాహ సందర్భంగా ఈ అన్నదానం చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ డాక్టర్ రాముని వేణుగోపాల్ సాయి వెంకటేశ్వర హాస్పిటల్ వారికి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి.
సూచనలు గమనించాలి కొంచెం, ఏమనుకోవద్దు. ఎవరు కూడా రోడ్డుపై నిలబడొద్దండి, వెహికల్స్ పక్కకు తీయండి. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వచ్చిపోయే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి మనం. మరికొన్ని రోజులు ఈ కార్యక్రమం ఇట్లే సాగాలంటే మనం కూడా సహకరించాలి. లేకపోతే వాటర్ ప్యాకెట్ వృధా చేయొద్దండి. అవసరం ఉన్నది వాడుకోండి, మీకు కావాల్సినన్ని తీసుకోండి, కానీ వృధా చేయొద్దు. ఒక్క అడుగు వెనకేస్తే మిగతా వాళ్ళు ఒక్క అడుగు ముందుకు వస్తారు. వడ్డించుకున్న వాళ్ళు కొంచెం వెనక్కి జరగండి. పదార్థాలు ఎవరు కూడా కింద వేయద్దండి. దయచేసి మీరు వడ్డించుకున్నటువంటి పదార్థాలు.